ఓం శ్రీ గురుభ్యో నమః. 2027లో లేదా 2028లో దేశ రాజకీయాల్లో పెను మార్పులు. మొన్న జరిగిన దేశ ఎలక్షన్స్లో శ్రీ నరేంద్ర మోదీ గారి ప్రాబల్యం తగ్గుతుందని ముందే చెప్పినాను. 240 సీట్స్ bjp సాధించినది. ప్రభుత్వ ఏర్పాటుకు శ్రీ నితీష్ కుమార్ గారితోనూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితోనూ సహాయం తీసుకొని కేంద్రంలో ఎన్డీఏ కూటమిగా ఏర్పడటం జరిగినది. దేశ ప్రధానిగా శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేశారు. వారి డేట్ టు టైంతో సహా నేను ముందే చెప్పడం జరిగినది. ఇకపోతే 2027 లేదా 2028లో దేశ రాజకీయాల్లో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మన దేశంలో ఎప్పుడైనా సరే జమిలీ ఎలక్షన్స్ వచ్చినట్లయితే మళ్ళీ bjp అధికారంలోకి వస్తున్నది. మళ్ళీ ప్రధానిగా శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వారు ఒక సంవత్సరం పాటు ప్రధానిగా పనిచేసి స్వచ్ఛందంగా పదవీ విరమణ చేస్తారు. ఆ తరువాత ప్రధానిగా ఉన్నవారు రేసులో ముఖ్యంగా ఒకరు amit sha, యోగి ఆదిత్యనాథ్జీ, శ్రీ బిస్వంత్ శర్మ గారు, శ్రీ నితిన్ గడ్కరీ గారు ప్రధాని రేసులో ఉన్నారు. ఇక ముఖ్యంగా శ్రీ నరేంద్ర మోదీ గారు ఈ యొక్క మధ్యకాలంలో శ్రీ నితీష్ కుమార్ గారితో జాగ్రత్తగా ఉండాలి. మీ మణిశర్మ స్వామి, భవిష్య సిద్ధాంతి, అంతర్జాతీయ స్థాయిలో. శుభం భూయాత్.